Bapatla time న్యూస్కి స్వాగతం. నా పేరు జ్యోత్స్న. ప్రాణత్యాగంతో తెలుగు జాతికి గుర్తింపు తెచ్చిన అమరజీవి పొట్టి శ్రీరాములను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమం స్థానిక శ్రీ పొట్టి శ్రీరాములు ఏరియా వైద్యశాల ఆవరణలో ఆదివారం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్, అధికారులు, పుర ప్రముఖులు పుష్పమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అహింస పద్ధతిలో ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించిన మహనీయులు శ్రీ పొట్టి శ్రీరాములని జిల్లా కలెక్టర్ చెప్పారు. ఆంధ్ర రాష్ట్ర సాధకుడిగా శ్రీ పొట్టి శ్రీరాములు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. తమిళనాడులో మిళితమైన తెలుగు ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలను గుర్తించడమే కాకుండా విశేషంగా పోరాడిన గొప్ప యోధుడన్నారు. తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలని యాభై రోజులకు పైగానే ఆమరణ నిరాహార దీక్ష చేసిన గొప్ప వ్యక్తిగా అభివర్ణించారు. ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రం కావాలని చేపట్టిన పోరాటంలో తన ప్రాణాలను పణంగా పెట్టారన్నారు. మానవులకు సాధ్యం కాదేమో అనిపించేలా పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం చేసి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి పెట్టారని వివరించారు. సమాజంలో నేటి యువత ఆయన కృషిని గుర్తించలేకపోవడం బాధాకరమన్నారు. హైదరాబాద్ రాజధానిగా అరవై ఏళ్లు గడిచిన తదుపరి మరో ఉద్యమం పైకి లేవడంతో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలుగా విడిపోయిందన్నారు. రూపాయలు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో ఏర్పడిన ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడిప్పుడే అభివృద్ధి బాటలోకి రానుందన్నారు. పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి కలిగించాలని పాఠ్యాంశాలలో ఉంచినప్పటికీ యువత గుర్తించలేకపోతుందన్నారు. తెలుగు రాష్ట్రంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ప్రజలంతా భాగస్వాములు కావాలని ఆయన కోరారు. భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడటానికి ఆద్యుడు పొట్టి శ్రీరాములేనని జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రం నిర్మాణంలో పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. ఆయన పోరాటంతోనే ఏపీ ఏర్పడిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్, చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని Sivaleela, municipal commissioner Raghunatha Reddy, D E O Purushottam, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ విజయమ్మ, జిల్లా అధికారులు, టీడీపీ నాయకులు రామసుబ్బారావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో కలిసిపోయాం. హైదరాబాద్ రాజధానిగా దాదాపుగా అరవై సంవత్సరాల పైగా మనం కొనసాగాం. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా. మళ్ళీ అక్కడ చీత్కారాలు, అవమానాలు, ఒక దశలో వాస్తవానికి నేను కూడా అప్పట్లో అక్కడ పనిచేస్తూ ఉన్నాను. ఒక దశలో ఏమనిపిస్తుందంటే మనకు లేదా, మన గడ్డ, మన భూమి మనకు లేదా అనేటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పదహారు వేల కోట్ల రూపాయల డెఫిసిట్ బడ్జెట్తో గెంటి వేయబడ్డాం. పదహారు వేల రూపాయల డెఫిసిట్ బడ్జెట్ ప్రయాణంతో మనం గెంటి వేయబడ్డాం. అక్కడి నుంచి మళ్ళా మనము మన ప్రభుత్వాల సంకల్పం, రాష్ట్రాన్ని పునర్నిర్మించుకొని మళ్ళీ మనం ముందుకు కొనసాగుతూ అభివృద్ధి సాధిస్తున్నాం. సరే, ఆ విషయాన్ని మనం పక్కకు పెడితే మరి పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగం, వారు ఏదైతే మనకు తెలుగు వాళ్ళ కోసం చేసిన కృషి కొంత అండర్ రేటింగ్ అవుతుందేమో అనిపిస్తుంది.